telangana లో ప్రాజెక్టులు ప్రాణాల మీదకు తెచ్చేలా ఉన్నాయి. అధికారుల నిర్లక్ష్యమో ప్రకృతి ప్రకోపమో తెలియదు కానీ ప్రాజెక్టులంటేనే దడ పుట్టే పరిస్థితులు చూడాల్సి వస్తోంది. ఇటీవల మేడిగడ్డ డ్యామేజ్ సంచలనం సృష్టించగా తాజాగా నల్గొండ జిల్లా సుంకిశాల వద్ద రిటైనింగ్ wall నిలువునా కుప్పకూలడం చర్చనీయాంశమైంది.
నల్గొండ జిల్లా సుంకిశాల పంప్ హౌస్ రక్షణ గోడ నిలువున పేకమేడలా కుప్పకూలింది. ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. Nagarjuna Sagar జలాశయం డెడ్ స్టోరేజ్ కు చేరిన సమయంలో హైదరాబాద్ కు తాగునీరు అందించటానికి సుంకిశాల పథకాన్ని చేపట్టారు. పథకంలో భాగంగా సొరంగ మార్గాన్ని నిర్మాణ పనులు జరుగుతున్నాయి. సొరంగంలోకి సాగర్ నీరు చేరకుండా రక్షణగా రిటైనింగ్ wall నిర్మించగా సాగర్ నిండటంతో నీటి ఒత్తిడికి ఆ వాల్ కుప్పకూలింది. దీంతో సుంకిశాల పంప్ హౌస్ నీట మునిగింది. నిత్యం వందల మందికి పైగా కూలీలు పనిచేసే ఆ ప్రదేశం కండ్ల ముందే క్షణాల్లో జలదిగ్బంధమైంది. Nagarjuna Sagar కు లక్షల క్యూసెక్ల వరద రావటం, నీటి మట్టం కూడా భారీగా ఉన్న సమయంలో రక్షణ గోడ వెనుక గేట్ను ఏర్పాటు చేసి సొరంగాన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేయటం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టు భావిస్తున్నారు. గేట్ ఏర్పాటు పనులు పూర్తి స్థాయిలో జరగకపోవటం వల్ల కూడా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. అయితే కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. ఇదే ప్రమాదం అరగంట ముందు కానీ అరగంట తర్వాత కానీ జరిగి ఉంటే భారీగా ప్రాణ నష్టమైతే జరిగేది. ఇక ఈ ఘటన ఈ నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకే జరిగింది. కానీ జలమండలి అధికారులు గోప్యంగా ఉంచటంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
टूट गया, टूट गया। भागो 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 इधर से भागो। हाँ भैया,
हाँ, अब देखो पानी पानी। डायरेक्ट हो गया, डायरेक्ट हो गया। हाँ, अब ये पूरा टनल वन्नल सब भर जाएगा। हट जाओ, हट जाओ, यहाँ से हट जाओ, इधर इधर हट जाओ। डायरेक्ट हो गया।
भागो भागो। आइए, ये लोग कैंपर से गया है नीचे।
హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం జలమండలి రోజుకు రెండు వందల డెబ్బై మిలియన్ గ్యాలన్ల కృష్ణా జలాలను తరలిస్తోంది. ఇందుకోసం Nagarjuna Sagar నుంచి జలాలను ఏఎంఆర్పి ద్వారా అక్కంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు ఎత్తిపోస్తారు. అక్కడి నుంచి కోదండాపూర్ వద్ద నిర్మించిన నీటి శుద్ధి కేంద్రంలో శుద్ధి చేసిన తర్వాత పైప్ లైన్ల ద్వారా నగరానికి తరలిస్తారు. అయితే Nagarjuna Sagar లో కనీసం ఐదు వందల పది అడుగుల నీటి మట్టం ఉంటేనే ఏఎంఆర్పి మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోయటం సాధ్యమవుతుంది.
అందుకే తరచూ వేసవిలో అత్యవసర మోటార్ల ద్వారా నీటిని పంపింగ్ చేయాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో Nagarjuna Sagar జలాశయం డెడ్ స్టోరేజీ సుమారు నాలుగు వందల తొంభై రెండు అడుగుల నీటి మట్టం నుంచి జలాలను తరలించేందుకు వీలుగా సుంకిశాల పథకాన్ని చేపట్టారు. Nagarjuna Sagar డెడ్ స్టోరేజీ నుంచి సొరంగ మార్గం ద్వారా సుంకిశాల వద్ద నిర్మించిన పంప్ హౌస్ వరకు నీటిని తరలించి అక్కడ మోటార్లతో లిఫ్ట్ చేసి పంప్ లైన్ల ద్వారా కోదండాపూర్ వరకు జలాలను తరలించడం అనేది ఈ పథకం స్వరూపం. అయితే Nagarjuna Sagar లో నీటి మట్టం ఆధారంగా తెరిచేందుకు గాను మూడు స్థాయిలో మూడు సొరంగ మార్గాలను నిర్మించారు. అయితే మొత్తం పథకం పనులు పూర్తయి మోటార్లను బిగించిన తర్వాత సొరంగాలను వంద శాతం పూర్తి చేస్తారు. అప్పటి వరకు Nagarjuna Sagar వైపు కొంతమేర తవ్వకుండా వదిలివేస్తారు. తద్వారా సాగర్లోని నీళ్లు సొరంగంలోకి రాకుండా ఉంటాయి. అదేవిధంగా సొరంగాల ద్వారా పంప్ హౌస్లోకి నీళ్లు వచ్చే ప్రాంతంలో ముందు జాగ్రత్త చర్యగా భారీ స్థాయి రక్షణ గోడ నిర్మించారు. ఇప్పటికే పథకంలో భాగంగా సుంకిశాల నుంచి కోదండాపూర్ వరకు పైప్ లైన్ పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. అలాగే ఎనిమిది మీటర్ల డయాతో సొరంగ నిర్మాణ పనులు కూడా పూర్తయ్యాయి. ఎనభై రెండు మీటర్ల లోతులో ఉన్న పంప్ హౌస్ లో మోటార్ల ఏర్పాటుకు గాను ప్రాథమిక పనులను ఇటీవల మొదలుపెట్టారు. రానున్న రెండు నెలల్లోనే కొన్ని మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోయాలనే ఉద్దేశంతో అధికారులు పది పదిహేను రోజుల కిందట మధ్యస్థాయిలో ఉన్న సొరంగంలో రక్షణ గోడకు వెనక భాగాన గేట్ను అమర్చారు. అయితే ఎలాగో గేటు రక్షణ గోడ ఉన్నదనే భావనతో ఆ సొరంగాన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేశారు. దీంతో సాగర్లో రోజురోజుకి నీటి మట్టం పెరుగుతుండటంతో గేటుపై జలాల ఒత్తిడి తీవ్రమైంది. ఈ పరిణామాన్ని ఇంజనీర్లు సరిగ్గా అంచనా వేయలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. సాగర్ అధికంగా నీటి మట్టం ఉన్న సమయంలో చేపట్టాల్సిన ప్రక్రియ కాదని అభిప్రాయపడుతున్నారు. పంప్ హౌస్ లో ప్రస్తుతం మోటార్ల బిగింపుకు సంబంధించిన సివిల్ పనులు జరుగుతుండగా ఇందుకోసం పంప్ హౌస్ లో వంద మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారు. వారంతా షిఫ్ట్ ముగించుకొని పంప్ హౌస్ నుంచి వాహనంలో బయటికి వస్తున్న సమయంలోనే పెద్ద పెద్ద శబ్దాలతో ఒక్కసారిగా రక్షణ గోడ కుప్పకూలిపోయింది. కార్మికులు బయటకు వెళ్లిపోవటం, వచ్చేవారు ఇంకా రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనలో ఒక్క భారీ క్రేన్, టిప్పర్, ఇతర పరికరాలు ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో భారీగానే నష్టం వాటిల్లినట్టు సమాచారం. ఇకపోతే పంప్ హౌస్ లో పూర్తి స్థాయిలో నీళ్లు ఉండటం, మరోవైపు సాగర్లోని నీటి మట్టం గణనీయంగా పెరుగుతుండటంతో ఇప్పట్లో పంప్ హౌస్ ఖాళీ అయ్యే అవకాశం లేదు. ఎగువ నుంచి వస్తున్న వరదల వల్ల ఈసారి సాగర్ పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. ఇక దీంతో వచ్చే ఎండాకాలంలో గాని ప్రాజెక్టులో నీటి మట్టం ఐదు వందల పది అడుగులకు దిగిరాదు. ఆ సమయంలో మాత్రమే పంప్ హౌస్ లో నీటిని ఖాళీ చేసే అవకాశం ఉంటుందని ఇంజనీర్లు భావిస్తున్నారు. ఇలా కాకుండా అధునాతన పద్ధతిలో భారీ మోటార్ల ద్వారా నీటిని తోడాలన్నా ముందుగా సొరంగంలోకి నీళ్లు రాకుండా అడ్డుకట్ట వేయడం అనేది పెను సవాలు వంటిది అంటున్నారు. ఈ లెక్కన తిరిగి పనులు ప్రారంభం కావాలంటే వచ్చే వేసవి వరకు వేచి చూడాల్సిందేనని పలువురు ఇంజనీర్లు సూచిస్తున్నారు.